Friends, కువైట్లోని నేను పనిచేసే ఇంట్లో ఈ గార్డెన్ ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ గార్డెన్లో మేము కొన్ని రకాల మొక్కలు వేసాము, అవి చూపిస్తాను మీకు. చూడండి, మనం ఎదురుకుండా కనిపించేదే గార్డెన్. ఇక్కడ మెయిన్ మేము పుచ్చకాయ పొదలు పెట్టాము, 4 రకాల పుచ్చకాయ పొదలు. అవి ఎలా ఉన్నాయో చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ వాటర్ బాటిల్ కనపడుతున్నాయి కదా, ఎందుకంటే ఇప్పుడు వేసవకాలం కాబట్టి వాటర్ కంపల్సరీ ఉండాలి 24 గంటలను. అందుకే మేము ఇక్కడ వాటర్ బాటిల్ పెట్టాము. అయ్యి ఈ వాటర్ బాటిల్ లేకపోతే ఆ మొక్కలన్నీ చచ్చిపోతాయి. ప్రస్తుతానికి ఇవి పుచ్చకాయ పొదలు చూడండి. పుచ్చకాయ పొదలు ఇవి 3 నెలల క్రితం పెట్టాము. ఇప్పటికైతే ఇవి కాయలు వచ్చినాయి చూడండి. ఇక్కడ మేము 4 రకాల పుచ్చకాయలు పెట్టాము, 4 రకాల పుచ్చకాయ పొదలు. ఇక్కడ మీకు కనిపించేది అయితే ఇది ఫస్ట్ రకం. వీటి పేర్లు తెలియదు నాకు, కాకపోతే కాయలు చూసినట్లయితే మీకు డిఫరెన్స్ తెలుస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు ఇదైతే ఇక్కడ మొత్తం పాదులన్నీ కలిసిపోయి ఉన్నాయి, 4 రకాల పాదులను. ఏది ఏ రకమో తెలియట్లేదు మనకి కాయలు చూస్తే కానీ ఇవి 4 రకాలు ఉన్నాయా ఒక రకం ఉందనేది తెలీదు. చూడండి, ఇక్కడ ప్రస్తుతానికైతే ఒక కాయని నేను కోద్దాం అనుకుంటున్నాను ప్రస్తుతం. చూడండి, ఇది అయితే పెద్దదైపోయింది. ఇది సైజు వచ్చి ఒక ఫుట్బాల్ సైజులో ఉంది, అంతకంటే పెద్దది అవుతుంది, ఎందుకంటే ఇది ఎడారి ప్రాంతం కాబట్టి ఇవి రావటమే గ్రేటు. ఇప్పుడు ఈ కాయని నేను కోసుకుని వెళ్ళి ముసలోడికి ఇస్తాను. చూడండి, కోసాను. చూడండి, ఇదైతే ఒక బాల్ సైజులో ఉంది. ఇది ఇంతే సైజు వస్తుంది, ఇంకా అంతకంటే పెద్దది అవ్వదు ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ ఎడారి ప్రాంతం కాబట్టి, ఇది ఇసుక ప్రాంతం కాబట్టి అంతకంటే పెద్దదయ్యే ఛాన్స్ లేదు ఇక్కడ. ఇప్పుడు నేను ఇది పట్టుకెళ్ళి కోయిటోడికి ఇస్తాను. ఫ్రెండ్స్, ఈ కాయ వచ్చి నేను 3 నుంచి 4 కిలోలు ఉండొచ్చు అనుకుంటున్నాను. దాదాపు 4 కిలోలు ఉంటుంది ఈ కాయ. చూడండి, ఫుట్బాల్ సైజులో ఉంది కదా. అయితే దీన్ని మా కోయిటోడు 4 రోజుల క్రితమే కోసేయమన్నాడు. అయితే నేను ఇంకా కాదు, ఇంకా అవ్వలేదు అది, 4 రోజుల తర్వాత కోద్దాంలే అని చెప్పాను. ఈ రోజు అయితే మొత్తం కోసేసాను. ప్రస్తుతానికి ఇక్కడ ఉన్న కాయల్లో ఇది ఒకటే అయ్యింది, మిగతావన్నీ ఇంకా టైం పట్టొచ్చు. ఫ్రెండ్స్, అక్కడ చూశారు కదా వాటర్ బాటిల్స్, ఎందుకంటే ఇక్కడ వేడి గట్టిగానే ఉంది. మే నెల ఇది. ఇవైతే మేము 3 నెలలు దాటుతుంది పాదులు పెట్టి, శీతాకాలంలో పెట్టాము. అయితే ఇప్పుడు వేసవకాలం వచ్చేసింది. ఈ మే నెల దాటిందంటే నెక్స్ట్ మంత్ చాలా గట్టిగా ఉంటుంది ఇక్కడ వేడి. ఇక్కడ మేము నాటిన పాదులన్నీ కూడా చచ్చిపోతాయి, మాడిపోతాయి ఇంకా. ఎందుకంటే జూన్ నెలలో ఇక్కడ చాలా గట్టిగా ఉంటుంది టెంపరేచరు. ప్రస్తుతానికి మే నెల కాబట్టి కొంచెం పర్లేదు, అయినా సరే వాటర్ బాటిల్ పెట్టాం మేము, ఎందుకంటే 24 గంటలు వాటర్ ఉంటేనే ఇక్కడ మొక్కలు బతుకుతాయి కాబట్టి. ఇక్కడ నెక్స్ట్ మంత్ వచ్చి ఇక్కడ ఏమీ బతకవు, ఎందుకంటే నెక్స్ట్ మంత్ 50 డిగ్రీలు ఎబో ఉంటుంది టెంపరేచరు. నెక్స్ట్ మంత్ అంటే జూను కాబట్టి ప్రస్తుతానికైతే ఇంకో 10 రోజుల్లో మేము ఇవి కోసేస్తామన్నమాట. చూడండి, ఇవి ఈ నేను 4 రకాలని చెప్పాను కదా, ఇది మూడో రకం. ఇది చూడండి, చూడటానికైతే బొబ్బాసకాయలాగా ఉంది, కాకపోతే అది పుచ్చకాయ అనమాట. ఇక్కడ మేము 4 రకాల పుచ్చకాయ పాదులు పెట్టాము. రెండో చూసారు కదా మీరు, మూడోది కూడా చూపిస్తాను చూడండి. మూడో రకం ఇది, మూడో రకం ఇది.
చూసారు కదా, ఇదేమో బొబ్బాస్కాయలా ఉంటుంది చూడడానికి. ఇదైతే ఎండ దెబ్బ తగిలేసి పగిలిపోయింది, దాని సగం పగిలిపోయింది ఇది. ఎందుకంటే వేడి ఎక్కువగా ఉండటం వల్ల అది పగిలిపోయింది. కవర్లో పెట్టామన్నమాట. నాకు తెలిసి అయితే ఇది పనిచేయదు. ఇదే రకానికి చెందిన పుచ్చకాయ ఈ పక్కన ఒకటి ఉంది, అది మంచి బాగుందనమాట. చూడండి, ఈ పక్కన ఒకటి ఉంది, మంచి నీట్గా ఉంది అది. ఇది ఇంకో 5 రోజులైతే దీన్ని కూడా కోసేయచ్చు ఫ్రెండ్స్. ఇది ఇదే సైజులో ఉంటాయి, ఇంకా పెద్దవి అవ్వ అనమాట. ఇక నాలుగో రకం వచ్చి ఈ పక్కన ఉన్నది, అది చూడడానికి సేమ్ ఆనపకాయలా ఉంటుంది, కాకపోతే అది పుచ్చకాయ. నేను చెప్పాను కదా 4 రకాల పుచ్చకాయ పాదులు పెట్టమని, ఇది నాలుగో రకం. చూడండి అక్కడ కనపడుతుంది కదా వైట్ కలర్లో. ఇది చూడడానికి మనకి ఆనపకాయలా కనపడుతుంది కదా, కాకపోతే ఇది ఆనపకాయ కాదు, పుచ్చకాయ. ఇది నాలుగో రకానికి చెందింది. అయితే ఈ రకాల పేర్లు ఏంటో మనకు తెలీదు, కాయలు చూస్తే కానీ మనకి తెలియదు అనమాట అది ఏ రకం అనేది. చూడండి ఇక్కడ మనకి కుండీలో కనిపించేది అయితే ఇది బచ్చల కూర అంటాం కదా మనం, అది కూడా బాగానే వచ్చింది, అది పెట్టాము. ఇక ఇది పట్టుకుని వెళ్ళి నేను కోయిటోడికి ఇస్తాను, ఏమంటాడో చూడాలి ఇప్పుడు. అయితే నేను వీడియో చూపించను, నేను ఇచ్చేసిన తర్వాత మళ్ళీ మీకు గార్డెన్లోకి వచ్చి ఏమున్నాయి అనేది మళ్ళీ చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతం నేనైతే కోయిటోడిని పిలిచాను, బయట వెయిటింగ్ చేస్తున్నాను డోర్ దగ్గర. వాడు బయటకు వస్తే వాడికి ఇచ్చేసి నేను మళ్ళీ గార్డెన్లోకి వెళ్ళి చూపిస్తాను మీకు ఏమేమి ఉన్నాయనేది. ఫ్రెండ్స్ ఇచ్చేసాను కోయిటోడికి. మిగతా మొక్కలు చూసినట్లయితే మా గార్డెన్లో చూడండి ఏమేమి ఉన్నాయని. ఇవి ఏమో ఫ్లవర్స్, ఆ పక్కనేమో పుచ్చకాయ పాదులు. చూడండి అక్కడ వాటర్ బాటిల్స్ కనపడుతున్నాయి కదా, ఆ వాటర్ బాటిల్కి కింద 2 కన్నాలు పెడితే ఆ వాటర్ ఎల్లప్పుడూ వస్తుంటుంది బయటికి, దానివల్ల మొక్కలు బతికాయి అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ కనిపించే మొక్క ఏమో అంజీరా ఫ్రూట్ అంటాం కదా మనం, అంజీరా ఫ్రూట్కి సంబంధించింది ఇది. అదే మనం ఇంగ్లీష్లో అయితే ఫిగ్గీ ఫ్రూట్ అంటాం కదా, ఆ మొక్క ఇది అంజీరా మొక్క. ఈ అంజీరా మొక్కలు అయితే మా గార్డెన్లో 2 ఉంటాయి. ఇక్కడ కనిపించే మొక్క ఒకటి, ఆ చివరన ఒకటి ఉంది, 2 మొక్కలు ఉంటాయి. ఫ్రెండ్స్ ఈ అంజీరా ఫ్రూట్ అనేది చాలా కాస్ట్లీ ఉంటుంది ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ సూపర్ మార్కెట్లో చూశాను నేను ఒకసారి, 1 కేజీ వచ్చి 3 దినాల వరకు ఉంది అంజీరా ఫ్రూట్, డ్రై ఫ్రూట్ అనమాట. చూడండి ఇది రెండో మొక్క. ఇక వెనకాలైతే మనకి పుచ్చకాయ పొదలు చూపించాను కదా ఆల్రెడీ మీకు. ఫ్రెండ్స్ ఈ పక్కన చూసినట్లయితే ఇవి ఖర్జూరం చెట్లు, ఇవి చిన్నవి అయితే మొన్నే నాటారు ఇవి. ఇక దాని వెనకాల చూసినట్లయితే నిమ్మ చెట్టు కూడా ఉంది చూడండి, లెమన్ ట్రీ. ఇది కాయదు చావదో, 10 సంవత్సరాల నుంచి అలాగే ఉంది, అది కాయట్లేదు చావట్లేదు, ఎందుకంటే ఇది ఇక్కడ మట్టి మంచిది కాదు కాబట్టి ఇంకా అలాగే ఉంటాయి మొక్కలు. ఇది ఇక్కడ కనిపించేదేమో దానిమ్మకాయ చెట్టు, ఇది కూడా అంతే, చావట్లేదు కాయట్లేదు 10 సంవత్సరాల నుంచి కూడానే. ఇది చూడండి ఇక్కడ 10 సంవత్సరాల నుంచి కూడా కాసింది ఏంటంటే ఇది ఒకటే చెట్టు అనమాట. చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో. ఇది ప్రతి సంవత్సరం కూడా చెట్టు విరగ కాసేస్తుంది అనమాట. దీని పేరేంటో కూడా ఇప్పటికీ నాకు తెలీదు, కాకపోతే ఈ ఫ్రూట్స్ నోట్లో పెట్టుకుంటే బొబ్బుల గమ్ములాగా అంటుకుంటుంది ఇది ఫ్రూటు. చూడండి ఇవి ఇప్పుడిప్పుడే కాస్తున్నాయి. ఈ చెట్టు పేరు ఎవరికైనా తెలిసినట్లయితే కామెంట్లో రాయండి, ఎందుకంటే ఈ చెట్టు పేరు ఇప్పటికీ కూడా నాకు తెలీదు. ఇవి అప్పుడప్పుడు ఈ ఫ్రూట్స్ తింటుంటాం తప్ప వీటి పేరేంటో కూడా మాకు తెలీదు, అరబీ వాళ్ళకి తెలుసు, కాకపోతే అది మనకు అర్థం కాదు అది పేరేంటనేది. ఫ్రెండ్స్, ఈ ఫ్రూట్ అయితే తినటం వల్ల మన గుండెకి చాలా మంచిదంట. మా కువైటోడు అప్పుడప్పుడు చెప్తుంటాడు ఈ ఫ్రూట్ చాలా మంచిది గుండెకి అని. అయితే ఈ ఫ్రూట్ తినడానికి నోట్లో పెట్టుకున్నప్పుడు మనకి బొబ్బులు గమ్లాగా అంటుకుంటుంది. దీని పేరు ఎవరికైనా తెలిసినట్లయితే కామెంట్లో రాయండి. చూశారు కదా, నా వెనక కనబడుతుంది అదైతే దానిమ్మ చెట్టు. ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్లో కనబడుతుంది అయితే నిమ్మ చెట్టు. ఈ రెండు కూడా 10 సంవత్సరాలు అవుతుంది వేసి. అవి కాయవు సావు, అవి ఎప్పటి నుంచి అలాగే ఉన్నాయి. రోజు కూడా వాటర్ పెడుతుంటాం, కాకపోతే ఉపయోగం లేదు, ఎందుకంటే ఇక్కడ మట్టి మంచిది కాదు. కొన్ని కొన్ని రకాల మొక్కలు మాత్రమే బతుకుతాయి ఇక్కడ ఎడారి ప్రాంతంలోని, అన్నీ బ్రతకవు. చూశారు కదా ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, వీడియోని లైక్ చేయండి.